అందరికి నమస్తే, welcome back to Village Life Natural. So ఇప్పుడైతే మేము టమాటో నారైతే పోయబోతున్నాం అనమాట. సో మేము మ్యాక్సిమం బయట నుంచి తెచ్చుకోకుండా, అంటే నర్సరీ నుంచి తెచ్చుకోకుండా డైరెక్ట్గా మా పొలంలోనే నారు పోసేస్తాం అన్నమాట ప్రతిసారి. ఈసారి కూడా ఎండాకాలం కోసం ఇప్పుడు పిహెచ్ఎస్ వెరైటీ, SANVY variety అయితే ఇప్పుడైతే మేము పోసుకుంటున్నాం. సో పోసే విధానం అయితే ఈరోజు పూర్తిగా చూపిస్తా. ఈ విధంగా పోస్తే మనం వేసుకున్న విత్తనం ప్రతి ఒక్క విత్తనం మంచిగా మొలుస్తుంది, ఎటువంటి డ్యామేజ్ కాదు. ఒక్కొక్కసారి నర్సరీలో కూడా ఏ విధంగా వేసినా వాళ్ళకు లాస్ వస్తుంటుంది, కానీ మనం వేసుకునే విధానంలో అస్సలు లాస్ ఉండదు. మనకు డబ్బు కూడా మనకు మిగులుతుంది, దాంతోపాటు టైం కూడా సేవ్ అవుతుంది. మంచి బలమైన పంట అయితే మనం ఆ పొలంలో నాటుకోవచ్చు అనమాట. సో అందుకోసమే మేము ఏళ్ళ తరబడి ఇదే విధంగా తయారు చేసుకుంటాం. వీలు కాని పక్షంలో ఎప్పుడో ఒకసారి నర్సరీ నుంచి తీసుకుంటుంటాం. సో ఇప్పుడైతే ఏ విధంగా పోస్తామో అవైతే క్లియర్గా వీడియో పెడతా, సో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనం ఎంచుకున్న భూమి జర మంచి బలమైన భూమిని అయితే ఎంచుకోవాలి. ఎంచుకున్న తన తర్వాత దాన్ని అయితే మంచిగా పూర్తిగా పొల్లు పొల్లు చేయాలన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ దీన్ని రెడీ చేసినాం, మంచిగా ఉంది. సో ఇప్పుడు ఇంకోసారి పారతోటి మళ్ళీ ఇంకోసారి మట్టిని మొత్తం తోవాలన్నమాట. ఈ విధంగా తోవాలి చూడండి. ఈ విధంగా తోవాలన్నమాట. సో ఇట్లా పొల్లు పొల్లు కావాలి. పొల్లు పొల్లు అయిన తర్వాత నార్మల్గా దీనికి ఎరువు కానీ కొద్దిగా ఎరువు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇవి వేసుకునేటప్పుడు జాగ్రత్త పడాలి కాబట్టి నేను చెప్తా అవేవేవో ఒకసారి ఏ విధంగా వేస్తామో క్లియర్గా చూసేయండి. ఈ విధంగా మొత్తం రెడీ చేసినాం. ఇది ఇంకా పోయలే. సో ఇది మొత్తం రెడీ చేసిన తర్వాత ఈ విధమైన ప్రాసెస్కి అయితే వెళ్తాం. ఈ విధంగా మొత్తం లెవెలింగ్ చేయాలన్నమాట. సో మనం నీళ్లు పోస్తాం కాబట్టి నీళ్ళు ఆగడం కోసం లైట్గా ఇలా కొద్దిగా గడ్డలేక ఏర్పాటు చేసి లాస్ట్కు చిన్న మడ్లేక చేసుకోవాలన్నమాట. సో మధ్యలేమో ఈ విధంగా సాళ్ళు తీసుకోవాలి, సన్నని సాళ్ళు తీసుకోవాలి. ఈ సన్నని సాళ్ళు తీసుకొని ఆ సాళ్ళు మధ్య నుంచి మనం విత్తనాలు వాటిలో జార విడిచాలి. అట్లా విడిచిన తర్వాత ఒక్కొక్కటి ఎంత దూరంలో పడాలో అంత దూరం మనం ఏర్పాటు చేసుకుని ఉంటే సరిపోతుంది. ఆ విధంగా చేసుకున్న తర్వాత నార్మల్గా దీన్ని మొత్తం విత్తనాలు వేసి లైట్గా డిఏపి కానీ లేకుంటే వేరే ఏ రకమైన ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ ఎరువులు కానీ ఏది వేసినా పర్లేదు, అది వేసేస్తే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ చూసిర్రా ఈ కోడెరువు. సో ఇనీషియల్గా ఇది కొద్దిగా మొత్తం ఈ విధంగా లూజ్ ఉండేటట్టు చూసుకోవాలి. లూజ్ తీసుకొని మంచిగా అలుకోవాలి. లోపల అలికిన తర్వాత ఇక్కడ కనిపిస్తుందిగా ఎరువు, ఇది డిఏపి గ్రోమోర్, ఇది సారీ గ్రోమోర్, ఇది గ్రోమోర్ ట్వంటీ ఎయిట్ గ్రోమోర్. ఇది కొద్దిగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది మనకి. ఇక్కడ చూస్తే విత్తనాలు, SANVY విత్తనాలు, ఎఫ్ వన్ హైబ్రిడ్ టమాటో ఇది. సో ఈ ఎండాకాలంలో బాగా వస్తాయని లిమిటెడ్ ఎడిషన్ అని తెప్పించిర్రు. సో మా కందుకూరులో తెలిసిన, కడతాల్లో తెలిసిన ఒక ఫర్టిలైజర్ షాప్ ఆయన ఉన్నాడు. సో ఆయన ఇచ్చిండు. ఇవి నైన్ ఫిఫ్టీ రూపీస్ దాని మీద కాస్ట్ ఉంది. కాకపోతే మనకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అయితే డెలివరీకి ఇస్తారు మొత్తం మంచిగా. సో ఇవి ప్రీ బుకింగ్ చేసినాం మేము.
షాప్ ఎట్లా మంది పోయింది షాప్
ఈ విధంగా అయితే పోసుకోవాలన్నమాట. సో చూడండి, కొద్ది దగ్గర దగ్గరనే వేస్తుర్రు, కొద్ది దూరమే. ఏ విధంగా వేసినా మనకు పూర్తిగా మొలుస్తాయి. కాకపోతే ఇంత దగ్గర ఎక్కువైతే ఆ కాండం ఏదైతే ఉందో, అంటే మొలక కాండం ఏదైతే ఉందో అది జర గట్టిగా రాదనమాట.
ఏం రాదు.
కొద్దిగా దూరం వేస్తే కొద్దిగా దానికి గ్యాప్ ఎక్కువ వస్తుంది, మంచి మొలుస్తుంది అనమాట. సో పెద్దగా మొలుస్తుంది. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా జార విడుస్తూ ఉండాలి మనం, సరిపోతుంది. కొద్ది దూరమే దగ్గర అవుతుంది. సో ఈ విధంగా జాగ్రత్త పడుతూ ఈ విధంగా చేయాలన్నమాట. ఆ విధంగా వేసేసిన తర్వాత మొత్తం మట్టి పూర్తిగా కప్పేయాలి. కప్పేసిన తర్వాత దాని మీద మళ్ళీ ఎరువు, దాంతోపాటు ఈ మందు, ఈ రెండింటిని లైట్గా పైన జల్లేస్తే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ లైన్ అయితే తీసేసినాం, దీనిలో కూడా విత్తనాలు వేసేస్తే సరిపోతుంది. వేసిన తర్వాత మనకు ఎగ్జాక్ట్లీగా నాలుగు రోజులకి మొలకలు అయితే కనిపిస్తాయి అన్నమాట.
ఆరు ఏడు రోజులకు వస్తుంది, ఆరు రోజులకు
ఇప్పుడు ఎండాకాలమా, నాలుగు రోజులకి ఒక్కొక్కటి కనిపిస్తాయి, కానీ ఏడు రోజులకి మనం మొత్తం తీసేయాలి పైనుంచి.
ఎండ ఎప్పుడైనా అంతే, ఆరు రోజులకు మొలకలు వెళ్తుంది.
ఆరు రోజులకి అంటే వారం రోజులకి మొత్తం మంచిగా కనిపిస్తాయి అన్నమాట. కాకపోతే మొలక నాలుగు రోజులకి వస్తుంది, ఒక్కొక్కటి పైన పైన కనిపిస్తాయి. దాని తర్వాత ఆరు రోజులకి అన్నీ పూర్తిగా బయటకు వచ్చేస్తాయి. అయితే ఈ విధంగా వేసుకోవడం వల్ల లాభం ఏంటంటే పూర్తిగా ఒక్క గింజ కూడా వేస్ట్ కాదు. మనం మార్కెట్లో ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు పెట్టి ఈ ప్యాకెట్ తీసుకొచ్చి మనం పెడదాం. పెట్టడం కాక అవి చక్కగా వస్తాయో లేవో తెలీదు. అండ్ వాటికి కొన్ని రకాల ఈ వేరుకు సంబంధించి వేరు మొత్తం డ్యామేజ్ అవ్వడం అలాంటి ప్రాబ్లం అయితే చాలా వరకు మనం చూస్తుంటాం. దాని తర్వాత కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ వస్తాయి ఆ టమాటాలో. ఫర్ ఎగ్జాంపుల్ వేర్లు మొత్తం బూజు పట్టిపోవడం కానీ, శిలీంధ్రాలు వాటికి అవి ఎక్కువ పాకిపోతాయి. చాలామంది రైతులు అది ఫేస్ చేసే ఉంటారు.
మనం పొలం వేసిన తర్వాత వారం రోజుల దాకా మంచిగా ఉంటుంది, దాని తర్వాత సడన్గా చెట్టు మొత్తం ఎండిపోయి అట్లా చచ్చిపోతుంది. సో మేము కూడా ఒక్కొక్కసారి అట్లనే ఫేస్ చేసినాం. మాకు కుదరని పక్షంలో ఆ విధంగా తీసుకున్నప్పుడు కూడా అలా ప్రాబ్లం ఫేస్ చేసినాం కాబట్టి మేము పాతకాలం నుంచి పాటించే పద్ధతే మళ్ళీ పాటిస్తున్నాం. అందుకే ఈ విధంగా వేసుకుంటున్నాం. మంచిగా మొలుస్తాయి, ఒక్క గింజ కూడా వేస్ట్ కాకుండా పూర్తిగా మొలుస్తాయి అన్నమాట. సో అందుకనే ఈ విధంగా చేసుకుంటే మంచిది. దీనిలో ఒక ప్యాకెట్ పడుతుంది, ఈ చిన్న దానిలో ఒక ప్యాకెట్ అంటే కొద్దిగా ఎక్కువ అటు ఇటు అవుతుంది. ఈ దానిలో ఒకటిన్నర పడవచ్చు. సో ఆల్మోస్ట్ ఇక్కడ నాలుగు ప్యాకెట్ అయితే అవుతాయి అన్నమాట. సో నార్మల్గా అయితే నాలుగు ప్యాకెట్లు సరిపోతుంది, కానీ మేమైతే ఈసారి ఐదు ప్యాకెట్లు తీసుకొచ్చినాం. దానికోసం పొలం కూడా రెడీ అయింది. సో అక్కడ కనిపిస్తుంది కదా, సో నిన్న లైవ్లో మనం పెట్టినాం కదా ఆ వీడియో, అది చూస్తే ఐడియా అవుతుంది. అది అది మొత్తం మన పొలం అనమాట. సో ఒకసారి చూపిస్తా ఏ విధంగా ఉందో చూడండి. ఇది మొత్తం దుబ్బ పొలం, ఆల్మోస్ట్ అంతా రెడీ అయింది. అక్కడ కొద్దిగా మాత్రమే దున్నాలి. మొత్తం మన ఆవు ఎద్దు వాటితోనే దున్నుతాం అన్నమాట. సో పూర్తిగా అంగుళం అంగుళం మొత్తం కవర్ అయ్యేటట్టు మొత్తం దున్నేసి దాని తర్వాత ఈ పశువుల ఎరువు, పశువుల ఎరువు లేదు మాకు ఈసారి, కానీ కోడేరు అయితే వేసుకున్నాం. దీనిలో రెండు ట్రాక్టర్లు అయితే మస్తు అయిపోతాయి. సో అక్కడక్కడ కుప్పలు కూడా పెట్టినాం, అవి కూడా మొత్తం చల్లేయాలి. సో మొత్తం చల్లిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఈ పొలం అయితే మొత్తం పొల్లు పొల్లు ఉంటుంది. దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి మేము మా ఎడ్లు ఆవులతోటి వాటితోనే మొత్తం దున్నించింది. చాలా మంచిగా వస్తుంది ఏ పంట వేసిన దీనిలో. ఇంతకుముందు పల్లీలు వేసినాం ఫస్ట్ టైం, పర్లేదు Natural ఫార్మింగ్లో పండించినాం అది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం రాకుండా మంచిగా పండింది. సో పంట అయితే రెడీ అయింది. నాటేటప్పుడు మాత్రం మళ్ళీ నేను ఇంకో వీడియో చూసి చూపిస్తాను. దాంతోపాటు ఇప్పుడు మొలిచిన తర్వాత కూడా షార్ట్ వీడియో రూపంలో అవి కూడా చూపిస్తాను. సో ఇప్పుడు పూర్తయిన తర్వాత వాటి మీద గడ్డి కప్పాలి, దాని గురించి మాట్లాడదాం. సో మొత్తం అయిపోయింది.
పలసగా సరిపోదు కాదు కానీ పలచగా మంది వేసుకుంటున్నాం.
సో ఇప్పుడైతే ఎరువు కూడా వేసేసినాం చూడండి.
ట్వంటీ ఎయిట్
ఎరువు వేసిన తర్వాత ఇప్పుడు లైట్గా పలచగా కొద్దిగా ఒక one fifty two hundred grams ఈ విధంగా మంచిగా పైన పైన చల్లుకుంటే మంచిగా మొలకెత్తిన తర్వాత మంచి బలం ఉంటుంది అన్నమాట. సో ఎన్పికే
మూలక అనేది భూమిలో కుంగిపోకుండా తొందరగా వస్తుంది.
మంచిగా ఉంటుంది, వేరు మంచిగా ఉంటుంది.
వేరే వ్యవసాయం మంచిగా ఉంటుంది, తొందరగా వస్తుంది.
వేరు వ్యవస్థ బలంగా ఉంటేనే దాని తర్వాత పంట మంచిగా వస్తుంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నాం. ఇప్పుడు మొత్తం కవర్ చేయొచ్చు, కవర్ చేయను లైట్గా.
పవర్రా
నార్మల్గా ఏం లేదు, జస్ట్ మన చేతితోటి ఇట్లా అనుకుంటే సరిపోతుంది అనమాట. దాని తర్వాత కొద్దిగా
చేతులు అది వాడుకోవాలి.
సో ఈ విధంగా ఇట్లా కూడా ఒక కట్టెతోటి ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసుకుంటే మంచిగా మొలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఇలా ఓపెన్గా పెట్టకూడదు, దీని మీద చీమలు ఎత్తుకుపోవడం కానీ, దాని తర్వాత మొలిచిన తర్వాత
చీమలు ఎత్తుకుపోతాయి గింజలని.
కొన్ని రకాల పిట్టలు, నెమళ్ళు అవి మొత్తం పీక్కొని తినేస్తాయి.
తినేస్తూ ఉంటాయి.
సో ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే దీని మీద గడ్డి కానీ లేకుంటే ఏమైనా ఆకులు కానీ మొత్తం కప్పేయాలి. కప్పేస్తే ఇవి మొలకెత్తడానికి కావాల్సిన టెంపరేచర్ అయితే దానిలో సెట్ అవుతుంది.
హీట్ కావాలి మనకు.
నార్మల్గా thirty two to thirty five degree సెల్సియస్లో ఈజీగా మంచి మొలుస్తాయి అనమాట. మరీ కూల్ ఉండకూడదు, మరీ హాట్ ఉండకూడదు. యావరేజ్ ఉంటే మోడరేట్గా ఉంటే మంచిగా మొలుస్తాయి.
మొలిస్తే కానీ హీట్ లేకుంటే కుళ్ళిపోతాయి. వాటర్ కూడా బాగా వేసుకోవాలి టైంకి.
డైలీ వన్స్ మనం వాటర్ ఇచ్చేస్తే ఎగ్జాక్ట్లీ సిక్స్ డేస్కి మంచిగా రెండు ఆకులు ఉన్న మొలక మంచిగా వచ్చేస్తుంది.
మస్తు.
ఫోర్ డేస్కి మనకు కనిపిస్తుంటుంది. కాకపోతే ఫైవ్ డేస్ తర్వాత, సిక్స్ డేస్ తర్వాత మనం పైన ఉన్న ఆకులు తీసేస్తే ప్రాపర్గా వచ్చేస్తుంది. దాని తర్వాత మనకు ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీన్ డేస్ అంటే ఒక నైన్ టు టెన్ డేస్లో మంచిగా నాలుగు ఆకులు వచ్చేస్తాయి. కొద్దిగా కాండం గట్టిగా వస్తుంది. గట్టిగా వచ్చిన తర్వాత మనం డైరెక్ట్గా ఇక పీకి పొలంలో వేసుకోవచ్చు.
అది కూడా కలివి వైరస్ వచ్చే ముందు మనం నాటుకోవాలి.
అప్పుడు మంచిగా వస్తుంది. నార్మల్గా మనం నర్సరీకి ఇస్తే నెల తర్వాత మనకు విత్తన నారైతే రెడీ అవుతుంది. అంటే నెల ఐదు నెల పది రోజుల దాకా, అంటే ఒక థర్టీ ఫైవ్ డేస్ కూడా ఒక్కొక్కసారి అయ్యే అవకాశాలు ఉంటాయి. కాకపోతే మనం ఈ విధంగా వేసుకుంటే twenty five to twenty eight days లోపు మనకైతే నారైతే రెడీ ఉంటుంది, వేసుకోవచ్చు. అది కూడా చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. సో ఇది న్యాచురల్ విధానంగా, అంటే మనం పాతకాలం నుంచి ట్రెడిషనల్ పద్ధతి అనుకోవచ్చు. సో ఈ పద్ధతిలో ఈ విధంగా చేస్తుంటాం అనమాట. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. దాంతోపాటు ఎవరైనా రైతులు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు షేర్ చేయండి, డబ్బులు మిగులుతాయి కొన్ని విషయాల్లో. సో జై జవాన్ జై కిసాన్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.